హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆవు లాగా పుట్టింది ఇప్పుడే. ఇంతకుముందే. బుడి బుడి అడుగులు వేసటానికి ప్రయత్నం చేస్తుంది, లేస్తుందట. Happy Holi, thank you, thank you. అల్లుడు బల్లు బల్లుది బల్లు. పేలాగే పుట్టింది, పేలాగే పేలాగే. బచ్చా. హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అల్లుడు, పెద్ద అల్లుడు, హ్యాపీ హోలీ.
హోలీ పండుగ ఎలా జరుపుకున్నారు? అల్లుడు ఎక్కడ ఉన్నావు? తిప్పని పెట్టున్నావా? ఎక్కడ ఉన్నావు? ఏ పడుతుంది పడుతుంది పడుతుంది. లేవకు ఇప్పుడే ఎందుకు, ఆగు. కొద్దిగా టైం పడుతుంది, టైం వెయిట్ చేయలేవు. ఉరికే ఇక లేవు. లేచినావంటే నువ్వు ఆగవు ఇక, ఉరుకుడే. బుడి బుడి అడుగులు వేయడానికి ప్రయత్నిస్తుంది ఇప్పుడే పుట్టుడుతోనే. ఎంత క్యూట్గా ఉన్నది తల్లి ప్రేమ. ఓకే ఓకే, వచ్చిర్రా తిప్పని పెట్టి వచ్చిర్రా? Okay okay. Thank you thank you, same to you. Happy Holi, happy Holi. Hi hi Seenu, hi. ఎలా ఉన్నారు? అయ్యో ఆగలేవు, బండ తాకుతుంది అటు, బండలు ఉన్నాయి, దెబ్బ తాకుతుంది. కొద్ది అయినాక లేసావు ఆగు. ఎందుకు ఎగిరిత పడుతున్నావు? అనుకుతుంది. అత్తవా దా, అత్తవా దా అనుకుతుంది పాపం. Cute cute cute.
లైవ్ పెట్టినా మరి కామెంట్లు అయినా కామెంట్లు వస్తున్నాయి మంచిగా. అందరికి అందరు పోతే మళ్ళీ కుక్క బీట ఏమైనా వస్తే వెల్లుల్లి కాబట్టి నుండి వెల్లుల్లి కాబట్టి దానమైన ఉంటుంది దానికి. హాట్ వాటర్ పోతే మంచిది దానికి, కొంచెం తానం పోతే అది లేవడానికి ప్రయత్నిస్తుంది. కొద్దిగా అయితే ఇక లేస్తట్టే ఉన్నది, ఉరుకుతట్టే ఉన్నది అది. న్యూ బోర్న్ హోలీ పండుగ రోజు.
హోలీ.
ఉమ్, హోలీ హోలీ లేవు లేవు. New born welcome to new new world. Welcome to new world. ఏ జోల పాట కమ్ అమృత. లేవు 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 లేస్తుంది, దూరం పోతుంది ఇంకా. మీ డాడీ రమ్మంటే అయిపోగా.
ఇక దాన్ని ఏం లేదు ఇప్పుడు. దాన్ని ఏం చేస్తారో తెలియదు ఈ టైంలో. అంత ఉన్నది అది కానీ యుద్ధాలు కానీ.
ఇలా హోలీ పండుగ, నార్మల్ డేసే పండుగలు, ఇంకా అందులో ఇలా పండుగ.
దెబ్బ ఆగలేవు కొంచెం. ఎందుకు ఎగురుతావు? ఎందుకు కొద్దిగా ఓపిక పట్టలేవు? లేచి ఉరికేవు. గోమాత గోమాత గోమాత. ఓకే కే అందరికీ happy Holi. Please subscribe my channel. Thank you for watching. Love you all. Bye bye. Take care all.